Odisha Naini block నుంచి బొగ్గు ఉత్పత్తిపై సింగరేణి అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష నిర్వహించారు. నాలుగు నెలల్లో నైని బ్లాక్ నుంచి బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించాలని ఆదేశించారు. నైని బ్లాక్ నిర్వాసితులకు ఉపాధి కల్పించాలని, నిర్వాసితులకు are and are package ఇవ్వాలని తెలిపారు భట్టి.
మొత్తం ఇది ఫారెస్ట్ సార్, ఈ ఏరియా మొత్తం area forest.
ఆ ఫారెస్ట్ రెవెన్యూ Land వేరే ప్లాన్ అవుతుంది.
This is the revenue. అది వేరే, అది phase two sir.
The, sir, these are the other coal blocks started recently, and the uh,
Other coal blocks sir. ఇవన్నీ sir. Here Jasli sir.
This is the main road.
This is the main road sir. This is the main road. So మనం నడుస్తూ లోపల లోపల కట్టినాం సార్. ఇది మొత్తం ఇది ఫారెస్ట్ సార్, ఈ ఏరియా మొత్తం area forest.
ఆ ఫారెస్ట్ రెవెన్యూ Land వేరే ప్లాన్ అవుతుంది.
This is the revenue.
Odisha Naini block నుంచి బొగ్గు ఉత్పత్తిపై సింగరేణి అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష నిర్వహించారు. నాలుగు నెలల్లో నైని బ్లాక్ నుంచి బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించాలని ఆదేశించారు. నైని బ్లాక్ నిర్వాసితులకు ఉపాధి కల్పించాలని, నిర్వాసితులకు are and are package ఇవ్వాలని తెలిపారు భట్టి. ఇక ఒడిశా నైని బ్లాక్ నుంచి బొగ్గు ఉత్పత్తిపై సింగరేణి అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష నిర్వహించారు. నాలుగు నెలల్లో నైని బ్లాక్ నుంచి బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించాలని ఆదేశించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
సింగరేణి అధికారులతో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా ఇతర రాష్ట్రాల్లో సింగరేణి మైనింగ్ చేయడం మొదటిసారి చేయబోతుంది. ఈ సింగరేణికి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి నైని బొగ్గు గనులను కేంద్రం కేటాయించింది. గత తొమ్మిదేళ్లలో దానికి సంబంధించి గత ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణికి ఎక్కడెక్కడ బొగ్గు గనులు కేంద్రం కేటాయించింది, ఆ మేరకు అక్కడ ఆ తవ్వకాలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఆ మేరకు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ప్రత్యేక చొరవ తీసుకుని ఈ మధ్య కాలంలో ఒడిశా సీఎం ని కూడా కలిశారు. ఆ రాష్ట్రంకి కేటాయించినటువంటి మైనింగ్ దాదాపుగా ఏడు వందల హెక్టార్లలో ఉంది. అక్కడ పవర్ ప్లాంట్ కూడా తాము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఒడిశా సీఎంతో ఆయన చర్చించారు. ఆ మేరకు ఒడిశా ప్రభుత్వం కూడా తమ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ముందుకు వచ్చింది. ఇక నాలుగు నెలల్లో ఒడిశా ఉన్నటువంటి నైని బ్లాక్ నుంచి బొగ్గు తవ్వకాలు చేపట్టాలి, ఆ విధంగా ఒక ప్లాన్ తో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి డిప్యూటీ సీఎం అధికారులకు సూచనలు చేశారు. ఆ మేరకు అధికారులు కూడా తాము ప్రభుత్వం సూచనల మేరకు ముందుకు వెళ్తామని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఇక అక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్లకు ట్రిపుల్ ఆర్ఆర్ ప్యాకేజీ కింద మెరుగైన పరిహారం ఇవ్వడమే కాకుండా వాళ్లకు రావాల్సినటువంటి అంటే మిగతా అంశాలకు సంబంధించి అన్ని సానుకూలంగా వ్యవహరించాలి అని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం అధికారులకు ఆదేశించారు. సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి సింగరేణి మొట్టమొదటిసారిగా ఇతర రాష్ట్రాల్లో మైనింగ్ చేయబోతుంది కాబట్టి అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని అక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాల విషయంలో కావచ్చు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి కూడా అధికారులకు ఆయన సూచన చేశారు. ఇక కొంత అటవీ భూమి ఉంది, అటవీ భూమికి సంబంధించి అందులో చెట్లు మిగతా పరిహారానికి సంబంధించి కూడా అక్కడ అధికారులతో సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఆ మేరకు అక్కడ అధికారులను అధికారులతో మాట్లాడి దానికి కావాల్సినటువంటి పరిహారం చెల్లించి త్వరితగతిన ఆ నైని బొగ్గు గనుల్లో తవ్వకాలు చేపట్టే విధంగా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి డిప్యూటీ సీఎం ఇటు అధికారులకు సూచించారు.
సునీల్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అటు మీరు ఇందాక చెప్పినట్లుగా దశాబ్దం కిందట కనీసం అదే గనిలో కూడా ఏదైతే కనీసం తట్ట బొగ్గు కూడా తీయని పరిస్థితి కనిపించింది. మరి ఇప్పుడు ఏకంగా డిప్యూటీ సీఎం చెప్పిన వ్యాఖ్యలు చూస్తుంటే ఏటా పది మిలియన్ టన్నుల బొగ్గు తీసుకురావడానికి ఆ రకంగా ఉత్పత్తి చేయడానికి ఆలోచిస్తున్నారు. మరి దీనికి సంబంధించి సింగరేణి అధికారులు ఏమంటున్నారు? అది పాసిబుల్ అయ్యే అంశమేనా?
అక్కడ ఉన్నటువంటి అంశాలను అన్నింటిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. గత వారమే డిప్యూటీ సీఎం ఒరిస్సా వెళ్లారు, అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిశారు. ఆ తర్వాత స్వయంగా ఆ హెడ్ క్వార్టర్ నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నైని బొగ్గు గనులు, అంటే తెలంగాణ కేటాయించినటువంటి నైని బొగ్గు గనుల ప్రాంతాన్ని అధికారుల బృందంతో కలిసి పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా అంచనా వేశారు. ఆ మేరకు సంవత్సరంలో ఎంత బొగ్గు అక్కడి నుంచి తవ్వకం చేపట్టవచ్చు అన్న వివరాలన్నింటిని కూడా ప్రాథమికంగా ఒక అంచనా వచ్చారు. ఆ మేరకు అక్కడ అంతే స్థాయిలో నిర్దేశించుకున్నటువంటి లక్ష్యం మేరకు బొగ్గు తవ్వకాలు చేపట్టాలి. అంతేకాకుండా అక్కడ పవర్ ప్లాంట్ కూడా ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఆ మేరకు అక్కడ ఏర్పాట్లు చేయాలి. ఆ ఏర్పాట్లు చేసి ఆ అన్నిటినీ సమన్వయంతో ముందుకు వెళ్ళాలి అధికారులు అని చెప్పేసి కీలక సూచనలు చేశారు.
Right right Sunil, thank you.